వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయ చైర్మెన్ గా అచ్యుత్ రెడ్డి. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం మంగళవారం నెల్లూరు రూరల్ నరసింహకొండలో ఘనంగా నిర్వహించారు. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయ చైర్మన్ గా అచ్యుత్ రెడ్డి మరియు పాలక మండలి సభ్యుల చేత ఆలయ ఈవో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అచ్యుత్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో నాకు ఆలయ చైర్మన్ గా అవకాశం కల్పించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన సురేంద్రారెడ్డికి స్నేహితులు, బంధువులు, శ్రేయాభిలాషులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
దేవస్థానం నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండ నరసింహస్వామి ఇది ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఈ దేవస్థానానికి ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరం కలిసి నన్ను ఈ రోజు చైర్మన్ గా ఎన్నుకున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మన నెల్లూరు శాసనసభ్యులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారికి, గిరిధర్ రెడ్డి అన్న గారికి, దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామారెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమం వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పెద్దలు అందరికీ, ఈ గ్రామ ఉప సర్పంచ్ వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి గారికి, అందరికీ, పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ దేవస్థానం బాగా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఈ మా ఎమ్మెల్యే గారి సహకారాలతో ఈ 2 సంవత్సరాల్లో ఆనం రామనారాయణ దేవాదాయ మంత్రి కాబట్టి అన్న ద్వారా ఈ సూచనల సలహాలు తీసుకొని భక్తులకి ఎక్కడ అసౌకర్యం లేకుండా చేస్తామని మనవి చేస్తున్నాం.